ఈ నెల ఇరవై మూడో తేదీ సోమవారం సేవ్ ఎర్త్ నో వార్ అనే అంశంపై ఇవాళ రౌండ్ టేబుల్ మీటింగ్ జర చేయడం జరిగింది. ఈ ఒక గొప్ప అంశాన్ని ప్రజలందరూ పార్టిసిపేట్ అయ్యి ఇది ప్రపంచవ్యాప్తంగా తీసుకొని వెళ్ళాలి, ప్రపంచానికి శాంతి సందేశం బలంగా ఇవ్వాలి, ఇది ప్రజల్లో శాంతి కొను కోరుకునే శాంతి కాముకులందరూ కూడా ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి రాయచోట్లో ఉండే ప్రముఖులంతా ఇవాళ అక్యుములేట్ కావడము, సో అందరూ సూచనలతో ఇరవై మూడో తేదీ ర్యాలీ ఘనంగా చేసుకోవాలి రాయచోట్లో అద్భుతంగా ఒక ఐదు పదివేల మందితో అని మేమందరూ కూడా కలిపి ప్లాన్ చేసుకున్నాం. ఈ సందేశం, ఈ శాంతి సందేశం రాయచోటి నుంచి ప్రపంచం నలుమూలలా చేరి ప్రపంచానికి శాంతి రావాలి, శాంతి కోసం ప్రయత్నాలు జరగాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో స్టార్ట్ చేస్తూ ఉన్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలని ఈ వేదిక నుంచి అందరినీ కోరుకుంటున్నాను. ఇరవై మూడో తేదీ రాయచోట్లో జరగబోయే భారీ ర్యాలీకి అందరూ తరలి రావాలని, మన సందేశాన్ని, శాంతి సందేశాన్ని కుల మతాలకు అతీతంగా, లింగ భేదాలకు అతీతంగా అందరి తరపున హ్యుమానిటేరియన్స్, మానవతావాదులు పాల్గొనే ప్రతి ఒక్కరు కూడా ఏ కులమో, ఏ మతమో, ఏ వర్గమో, ఏ ప్రాంతీయతత్వమో ఏమీ లేదు, మానవత్వం ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకొని ప్రపంచ శాంతికి వాళ్ళు నడుం బిగించాలని, పాల్గొనాలని ప్రతి ఒక్కరిని ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నాను. Thank you very much.